వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ చూస్తున్న పోరాట సమితి. వేల గొంతులు, వేల గొంతులు,
లక్ష డబ్బులు, లక్ష డబ్బులు,
వేల గొంతులు లక్ష డబ్బుల కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ఏప్రిల్ 7వ తారీఖున వేల గొంతులు లక్ష డబ్బుల కార్యక్రమాన్ని అమలు చేయాలి. ఎస్సీ వర్గీకరణ వెంటనే జయప్రదం చేయండి. ఏప్రిల్ 7వ తారీఖున వేల గొంతులు లక్ష డబ్బుల కార్యక్రమం జయప్రదం చేయండి. ఫిబ్రవరి 7వ తారీఖున వేల గొంతులు లక్ష డబ్బుల కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఫిబ్రవరి 7వ తారీఖున వేల గొంతులు అమలు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వర్గీకరణ వెంటనే వర్గీకరణ వెంటనే ఫిబ్రవరి 7వ తారీఖున వేల గొంతుల లక్ష డబ్బుల కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. వేల గొంతుల లక్ష డబ్బుల కార్యక్రమాన్ని ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలు చేయాలి. ఏబిసిడీల వర్గీకరణ వెంటనే ఎస్సీ వర్గీకరణ వెంటనే ఎస్సీ ఉపకులాల మాదిగల ఐక్యత, ఎస్సీ ఉపకులాల మాదిగల ఐక్యత, ఎల్డీ ఉపకులాల ఐక్యత.
నా పేరు దూలి జయరాజు మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఆయన మాదిగ ఉపకులాల ఆకాంక్ష భవిష్యత్తు అయినటువంటి షెడ్యూల్ కులాల వర్గీకరణ పోరాటాన్ని నవయుగ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో సాధించినప్పటికీ, ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం రాష్ట్రాలు అమలు చేయండి అని చెప్పినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా అమలు చేయకుండా కమిషన్ల పేరుతో కాలయాపన చేయడం అని అంటే మాదిగ మాదిగ ఉపకులాల అభివృద్ధిని అడ్డుకోవడమేనని. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాలతో వర్గీకరణ అమలు చేయించడానికి మాకు జరుగుతున్న అన్యాయాన్ని ఏ రాజకీయ పార్టీలు అడ్డుకుంటున్నాయో ఆ రాజకీయ పార్టీల ముసుగు తీసి వారి అసలు రూపమేటో చూపించేదే లక్ష డప్పుల 1000 గొంతుల కార్యక్రమం రేపు ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్ నడిబొడ్డున జరగబోతుందని చెప్పి ఈ ప్రపంచమే హైదరాబాద్ని చూసే రోజు ఏదైనా ఉన్నదా అంటే అది 7వ తారీఖు మందకృష్ణ మాదిగ గారు నిర్వహించే కార్యక్రమం అని చెప్పి మన ఆ కార్యక్రమం జరిపిన తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు దిగి రాకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వాలతో తాడో పేడో తెలుసుకోవడానికి సిద్ధమై ప్రతి మాదిగ మాదిగ కులాల ప్రజలంతా కూడా మీరు వచ్చేటప్పుడు మన కళని బయటపెట్టే మన ఆయుధం ఏదైనా ఉన్నదంటే అది డప్పు. ఆ డప్పుని ప్రతి ఒక్కరు తీసుకురావాలని చెప్పి, అదేవిధంగా నల్ల ప్యాంటు తెల్ల చొక్కాని ధరించి రావాలని చెప్పి మందకృష్ణ మాదిగ గారు పిలుపునిచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఈ డప్పుని యూనిఫామ్ని ఖచ్చితంగా మీరు తీసుకుని రావాల్సిన బాధ్యత ప్రతి మాదిగ మాదిగ కులాల మీద ఉందని చెప్పి అదే సమయాల్లో ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అదేవిధంగా డిమాండ్ కూడా చేస్తున్నాం. ఖచ్చితంగా వీలైనంత త్వరితగతిన ఎస్సీ వర్గీకరణ అమలు కాకపోతే ఈ దేశవ్యాప్తంగానే మందకృష్ణ మాదిగ గారు మరో పోరాటానికి, తీవ్ర పోరాటానికి పిలుపునివ్వబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వెయ్యి గొంతులు, వెయ్యి గొంతులు, వెయ్యి గొంతులు, వెయ్యి గొంతులు.
లక్ష డబ్బులు, లక్ష డబ్బులు, లక్ష డబ్బులు, లక్ష డబ్బులు.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
మానశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత. ఈ నెల 7వ తారీఖున వేల గొంతులు లక్ష డబ్బుల కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఈ నెల 7వ తారీఖున వేల గొంతులు లక్ష డబ్బుల కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఈ నెల 7వ తారీఖున హైదరాబాద్ జరిగే వేల గొంతులు లక్ష డబ్బుల కార్యక్రమాన్ని ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి.
ఏబీసీలు ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమలు చేయాలి. ఎస్సీ వర్గీకరణని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే.
నా పేరు వీధి చిరంజీవి మాదిగ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మహాజన్ సోషలిస్ట్ పార్టీ ఉపాధ్యక్షుడు. షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయమై గత 30 ఏళ్ళుగా సుదీర్ఘమైనటువంటి పోరాటం చేస్తున్న పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఫిబ్రవరి 7వ తారీఖున కృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో తలపెట్టిన వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ రామచంద్రపురం నియోజకవర్గంలోని ఈ యొక్క లక్ష డప్పులు వేల గొంతుల సన్నాహక సమావేశం ఏర్పాటు చేసి ఈ యొక్క 7వ తారీఖు జరగబోయే వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమంలో పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. అయితే ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తారీఖున భారత రాజ్య ధర్మాసనమైనటువంటి 7 న్యాయమూర్తులు తీర్పు ఇచ్చిన సందర్భంలో దాన్ని అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వాలు అలసత్వం వహించడం కారణంగా అన్న మందకృష్ణ మాదిగ గారు ఫిబ్రవరి 7వ తారీఖున వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమంతో మా యొక్క హక్కులని ఎవరైతే దానికి సానుకూలంగా స్పందించి మా హక్కుల్ని నెరవేరుస్తారో వారికి విజయోత్సవంగాను, లేకపోతే మా డప్పు అనేది అనేక సందర్భాల్లో పెళ్ళిళ్ళకైనా పూజలకైనా లేదా సావులకైనా కూడా ప్రదర్శించడం జరిగింది. కానీ ఇప్పుడైతే మా హక్కుల్ని ఎవరైతే అంగీకరించి ఈ యొక్క అసెంబ్లీలో చట్టం చేస్తారో వారికి విజయోత్సవంగాను, లేకపోతే వర్గీకరణ వ్యతిరేకించే శక్తులకు పార్టీలకు కూడా సాగు డప్పు మోగుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం కోసమే ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ప్రతి గ్రామం నుంచి ఒక వెహికల్, అలాగే నల్ల ప్యాంటు వైట్ షర్టు మెల్లో నల్ల కండువా ధరించి సంకన డప్పు పట్టుకుని వేలాదిగా ఈ జిల్లా నుంచి హైదరాబాద్ మాదిగలు తరలి వెళ్తున్నారని సందర్భంగా తెలియజేస్తుంటూ, అలాగే రేపు ఫిబ్రవరి 7వ తారీఖున జరగబోయే లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమంలో మనందరం కూడా విజయవంతం చేయాలని చెప్పి ఈ 30 ఏళ్ళు కానీ సుదీర్ఘమైనటువంటి పోరాటం చేస్తున్న పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఫిబ్రవరి 7వ తారీఖున కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో తలపెట్టిన వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ రామచంద్రపురం నియోజకవర్గంలోని ఈ యొక్క లక్ష డప్పులు వేల గొంతుల సన్నాహక సమావేశం ఏర్పాటు చేసి ఈ యొక్క 7వ తారీఖు జరగబోయే వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమంలో పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. అయితే ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తారీఖున భారత రాజ్య ధర్మాసనమైనటువంటి 7 న్యాయమూర్తులు తీర్పు ఇచ్చిన సందర్భంలో దాన్ని అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వాలు అలసత్వం వహించడం కారణంగా అన్న మందకృష్ణ మాదిగ గారు ఫిబ్రవరి 7వ తారీఖున వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమంతో మా యొక్క హక్కులని ఎవరైతే దానికి సానుకూలంగా స్పందించి మా హక్కుల్ని నెరవేరుస్తారో వారికి విజయోత్సవంగాను, లేకపోతే మా డప్పు అనేది అనేక సందర్భాల్లో పెళ్ళిళ్ళకైనా పూజలకైనా లేదా సావులకైనా కూడా ప్రదర్శించడం జరిగింది. కానీ ఇప్పుడైతే మా హక్కుల్ని ఎవరైతే అంగీకరించి ఈ యొక్క అసెంబ్లీలో చట్టం చేస్తారో వారికి విజయోత్సవంగాను, లేకపోతే వర్గీకరణ వ్యతిరేకించే శక్తులకు పార్టీలకు కూడా సాగు డప్పు మోగుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం కోసమే ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ప్రతి గ్రామం నుంచి ఒక వెహికల్, అలాగే నల్ల ప్యాంటు వైట్ షర్టు మెల్లో నల్ల కండువా ధరించి సంకన డప్పు పట్టుకుని వేలాదిగా ఈ జిల్లా నుంచి హైదరాబాద్ మాదిగలు తరలి వెళ్తున్నారని సందర్భంగా తెలియజేస్తుంటూ, అలాగే రేపు ఫిబ్రవరి 7వ తారీఖున జరగబోయే లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమంలో మనందరం కూడా విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
పేరు పైడిమల్ల ఆనంద్ మాదిగ, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడిని, రామచంద్రపురం నియోజకవర్గం. ఈరోజు రామచంద్రపురం టౌన్లో ఫిబ్రవరి 7వ తారీఖున వేల గొంతులు లక్ష డప్పులు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ రామచంద్రపట్నంలో పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. మరి అయితే ఏ మాదిగ బిడ్డ అయితే ఉన్నాడో ఆ మాదిగ బిడ్డ ఏ డప్పు అయితే దండోరేసామో ఆ దండోర ఇవాళ లక్ష డప్పులతోటి హైదరాబాద్ నగరాన్ని మోరుమోగించడానికి సిద్ధపడి ఉంది. మరి భుజాన ప్రతి ఒక్కడు ఒక డప్పు ఈ తెల్లపంట వేసుకుని భుజాన డప్పులు వేసుకుని హైదరాబాద్ రావాల్సిందిగా మరి మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతుందో ప్రభుత్వం దిగొచ్చి ఎస్సీ వర్గీకరణ చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ రేపు జరగబోయే 7వ తారీఖు జరగబోయే కార్యక్రమానికి వేల డబ్బులు లక్ష డబ్బులు కార్యక్రమానికి విజయం చేయడానికి ప్రతి మాదిగపేట నుంచి ప్రతి బిడ్డ మాది డప్పు పట్టుకుని హైదరాబాద్ రావాల్సిందిగా ఈ కార్యక్రమం ఇచ్చినందుకు ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి మనం టౌన్లోన ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులందరూ కూడా కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు వాళ్ళందరికీ మా ఎంఆర్పిఎస్ తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.